కాదు, అట్లా పద్ధతి కాదు. మీరు కడతారు, పోరలా చెప్ప, వాళ్ళు చెప్పాలా, ఇంట్లో చెప్పాలా?
ఇగో కనీసం ఇగో సీట్లు కూడా చక్కగా లేవు. ఇగో
ప్రాపర్గా సీట్ లేవు,
సీట్లు లేవు, ఏం లేవు. ఇగో పిల్లలని ఇగో ఇంత దౌర్జన్యంగా అసలు.
ఇక్కడ ఒకే సీట్లో నలుగురు పిల్లలు.
ఇగో సీట్లు ఇరిగిపోయినాయి,
ఒకటే నలుగురు పిల్లలు.
ఇరిగిపోయినటువంటి సీట్లు అలా ఉన్న పిల్లల్ని కూర్చోబెట్టి ఇబ్బంది పెట్టడం ఇదంతా.
పిల్లలు వీళ్ళు ఎంతమంది ఉన్నారు?
ఇగో డ్రైవర్ దగ్గర ఇగో ఇంతమంది, 5 మంది పిల్లలు, ఇగో 6 మంది పిల్లలు ఉన్నారు.
5-6 మంది ఉన్నారు, 6 మంది. చిన్న పిల్లడు ఫ్రంట్లో కూర్చున్నాడు.
ఇగో
ఇలాంటి అసౌకర్యకరమైన బస్సులో స్కూల్ యాజమాన్యం ఈ విధంగా ప్రవర్తిస్తుంది. దయచేసి దీనిపైన చర్యలు.
కంగ్టి మండల కేంద్రంలో ఉన్నటువంటి లిటిల్ స్టార్ స్కూల్కి పర్మిషన్ లేనటువంటి లిటిల్ స్టార్ స్కూల్ కనీసం మౌలిక సదుపాయాలు లేకుండా కమర్షియల్ బిల్డింగ్లో నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ అక్కడ ఉన్నటువంటి టీచర్స్ కూడా, అర్హత కలిగినటువంటి టీచర్స్ కూడా ఎవ్వరు లేరు. కానీ పిల్లలకి దాదాపు ఈరోజు పొద్దున 10 గంటల నుంచి 12 గంటల వరకు మీ తల్లిదండ్రులు ఫీజు కట్టలేరు అని చెప్పేసి ఎండలో దాదాపు ఒక 2.5-3 గంటల సేపు విద్యార్థులు ఎండలో నిలబెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఇదేందని చెప్పేసి పిల్లల తల్లిదండ్రులు ప్రశ్నిస్తే వాళ్ళపైన కూడా తిరుగుబాటు చేయడం యాజమాన్యం అని చెప్పేసి చాలా దుర్మార్గం. అలాగే పిల్లల కనీసం చదువు రానటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఒక్కొక్క విద్యార్థి దగ్గర దాదాపు 15,000 రూపాయల నుంచి 20,000 రూపాయల దాకా ఫీజులు వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అసలు స్కూల్లో ఉన్నటువంటి స్టాఫ్ ఎవరైతే ఉన్నారో అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ కూడా ఎవ్వరు కూడా అర్హత లేనటువంటి టీచర్స్తోనే ఆ స్కూల్ నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. తక్షణమే ఎంఈఓ గారు కూడా స్పందించడం లేదు. ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉండి కూడా ఎంఈఓ నేను లేను, రాను అని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ ప్రైవేట్ స్కూల్ యాజమాన్యానికి ఎంఈఓ కుమ్మక్కై ఉన్నాడు కాబట్టి అక్కడికి వచ్చి ఆ స్కూల్ పరిస్థితి ఏందని చెప్పేసి కూడా ఎంఈఓ చూడనటువంటి పరిస్థితి ఉంది. కమర్షియల్ బిల్డింగ్లో నడిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే ఆ స్కూల్ కూడా ప్రభుత్వ నిబంధనలకు సంబంధించి కనీసం మౌలిక సదుపాయాలు కల్పించడంలో లోపం ఉన్నప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఆ స్కూల్ పైన ఎలాంటి చర్యలు తీసుకోలేడు ఎంఈఓ. అంటే ఎంఈఓ ప్రైవేటు వ్యవస్థకు కుమ్మక్కయ్యి నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే జిల్లా కలెక్టర్ స్పందించి ఆ స్కూల్ నడిపిస్తున్నటువంటి స్కూల్ యాజమాన్యం పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి, ఇక్కడ ఉన్నటువంటి ఎంఈఓ పైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే విద్యార్థుల తల్లిదండ్రులకు ఇబ్బందులు పెట్టి ఫీజులు వసూలు చేస్తున్నప్పటికీ కూడా ఇప్పటి వరదాకా ఉన్న వాళ్ళకి కనీసం ఏదైనా బుక్ తీసి చదవండి అమ్మా అని చెప్పేసి అంటే కూడా విద్యార్థులకు చదువు రానటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే అక్కడ స్కూల్లో కూడా క్వాలిఫైడ్ టీచర్స్ లేకపోవడం వలన విద్యార్థులకు సరైనటువంటి విద్యను కూడా అందించలేనటువంటి పరిస్థితి ఉంది. అలాగే ఆ విద్యార్థులను కూడా మోసం చేస్తూ నడిపిస్తున్నటువంటి లిటిల్ స్టార్ స్కూల్ యాజమాన్యం పైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మేము ఎస్ఎఫ్ఐగా లెటర్ ఇవ్వడానికి ఎంఈఓ దగ్గరికి వస్తే కూడా ఎంఈఓ ఆఫీస్లో ఉన్న లేకుండా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ పక్కకు ఉన్నటువంటి mro గారికి ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇక్కడ పిల్లల పేరెంట్స్ ఎస్ఎఫ్ఐ నాయకత్వం కూడా పాల్గొనడం జరిగింది. అలాగే ఉన్నతాధికారులు తక్షణమే స్పందించాలని చెప్పేసి కూడా ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం.